అంటే సర్వం తెలిసి ఉండాలి కదా. మీకు సంసారం గురించి తప్ప ఏం తెలియదే.
సంసారాన్ని ఒకసారి సైడ్ కాల్లో కలిపేసి చూడు, మూసీ నదిలోంచి బయటకు వచ్చిన మల్లెపూల తెల్లగా అయిపోతావు. బేసిక్గా మగాళ్ళందరూ జ్ఞానులేరా. జ్ఞానదంతాలు రాగానే బొంతలు గుర్తొచ్చి కాంతల వెనకాల తిరిగి లాంతర్లో దీపంలో లాకడిపోతాం. ఒక్కసారి కాంతలు కాలుతో తన్నామనుకో మళ్ళీ మన జ్ఞానం మనకు వచ్చేద్ది.
అయితే నీకు ఇప్పుడు జ్ఞానం వచ్చిందంటావు.
చేయబట్టు ఇప్పుడు నీకు మబ్బు వదిలేద్ది. ఈ బూడిది బూస్ట్లో నీళ్ళలో కలుపుకుని తాగే నీకు వద్ది.
బూడిదేంటి బా నల్లగా తెల్లగా ఉంది?
శవాలను కాల్చింది కదా, అలాగే ఉంటది. చూసారా దుష్టశక్తులన్నీ ఎలా దూరం అయిపోతున్నాయో.
అయితే మీరు చెప్పింది వింటే నేను కూడా జ్ఞాని అయిపోతానా? ఆంటీ గారు ప్రేమించా, ఏం జరుగుతుందో ఏంటో.
దుప్పట్లో దూరిన దోమ, షెడ్డీలో సేరిన సీమ, మనసులో దాగిన ప్రేమ కొట్టి కొట్టి చంపేస్తాయి. తర్వాత నీ ఇష్టం.
మరి ఆంటీ గారు
ఇంటి ముందు ఇరవై మంది ఉన్నారు, వెళ్ళి చూడరా ఎదవా. సులభ కాంప్లెక్స్ ముందు సిల్లర్ వసూలు చేసుకునే వాళ్ళు అయిపోతావు చివరికి.
మేకప్ లేకుండా మేము అందంగా కనపడే మార్గం ఏమైనా ఉందా బా?
వందే. ఫేస్ క్రీమ్ అంటే ఫేస్కి పూసుకుంటారు, ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్ రాసుకుంటారా?
కుదరదు.
ఇది కూడా రాదు, దాన్ని చూసినా రాదు. ఏమ్మాయి గారు మీరేమడగరా?
అరవై వచ్చాక ఆరోగ్యం గురించి ఆందోళన కాక ఇంకేముంటాయి అల్లుడు?
బీపీ వచ్చాక తెలుస్తుంది బిజీ లైఫ్ కన్నా బీ కేర్ఫుల్ లైఫ్ బ్యూటిఫుల్ అని. షుగర్ వచ్చాక తెలుస్తుంది షూ వేసుకుని పొద్దున్నే పరిగెత్తాలని. కళ్ళజోడు వచ్చాక తెలుస్తుంది కళ్ళు ఉన్నవి సెల చూసుకోవడానికి కాదు సమ్మగా నిద్రపోవడానికని. బ్లడ్ని టెస్టులకు ఇచ్చి హాస్పిటల్ని డెవలప్ చేయకండి, వేస్ట్ని లోపలికి వెళ్ళనివ్వకుండా బాడీని డెవలప్ చేసుకోండి. చేయబట్టండి.
బూడిదా?
బూడిద కాదు, మీకు స్పెషల్ ఐటమ్ ఉంది, చెయ్యటండి. కాయ ఈ నిమ్మకాయ రెండు సెకల కింద కోసి పందరేసుకున్నాకండి, నీరసం తగ్గిపోద్ది.
మరి నేనే నాకును
ఉండు, నీకు పైకి చూడు, కిందకు చూడు, భస్మీపట్నం. నాలుగు ముఖం అంతా తిప్పి నాకు మొహానికి మసాజ్ అవుద్ది. అయ్య బాబు, ఇది ఎలా చూస్తుంది. నీకు కూడా ఒక ఐటెం తెచ్చాను, ఇస్తానుండు. అమ్మ,
బోధనలు బాగానే చేస్తున్నారు, భోజనం ఏం చేస్తున్నారు?
ఆంధ్ర వెళ్తే అన్న క్యాంటీన్ ఉంది, హైదరాబాద్ వస్తే ఐదు రూపాయల భోజనం ఉంది. బ్రేక్ఫాస్ట్కి ఏమో ఈ బొచ్చెట్టుకుని తిరుగుతున్నాను, బెడ్కేమో బేగంపేట ఫ్లైఓవర్ కింద one zero seven six pillar number ఐదు వేలు ఎట్టు కొన్నాను, లైఫ్ లాంగ్ లీజు చాలదా? ఈ మాత్రం దానికి పెళ్లి చేసుకుని దాంతో తన్నులు తిని ఉడికి ఉడకని అన్నం తిని ఆఫీసులో బాస్తో అడ్డమైన బూతులు విని వీళ్ళకి కావాల్సినవి కొని నచ్చకపోతే కాళ్ళు ఎట్టుకుని తంతే గొడవలు ఎట్టుకుని కేసులు పెడితే జైల్లో కూడా కూర్చుని చెప్ప కూడా తినాలి. ఇన్ని తినడం కొనడం కన్నా ఆ బొచ్చేదో ముందు అట్టుకున్నాం అనుకోండి, ప్రపంచం చాలా ప్రశాంతంగా కనబడుద్ది. బైదవే, నిన్ను వదిలేసిన దగ్గర నుంచి నువ్వు కూడా నాకు చాలా అందంగా కనబడుతున్నావు తెలుసా?
అవునా? మీరు కూడా నాకు అందంగా కనపడాలంటే నేను కూడా సన్యాసం తీసుకోనా?
తీసుకుని దేశముదురులో కోవేశ్వరంలా చుట్టూ ఉన్న సన్యాసులు అందరినీ సెడదొప్పుతావా?
కాదు, సేమ్ సిప్ పట్టుకుని మీతో పాటు తిరుగుతా.
వసే, నేను సన్యాసం తీసుకున్నదే నీతో సావాసం చేయలేక. దాంట్లో కూడా నువ్వు సమానంగా తిరుగుతానంటే ఎంఎంటీస్ కింద తలకెట్టి చచ్చిపోవడం తప్ప నాకు ఏరే మార్గం ఉండదు.
సంపనండి, సపోర్ట్ చేస్తా.
సపోర్ట్ చేస్తావా?
ఆ, కోహ్లీ పిచ్చి మీద పిచ్చి కొట్టుడు కొడుతుంటే అనుష్క శర్మ స్టేడియంలో ఏం చేస్తది?
ఎలా? సప్పట్లు కొడద్దు.